Telugu రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణలో Scrub Typhus అనే ఒక జ్వరము వేగంగా ప్రబలుతోందండి. ఎస్పెషలీ చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం డిస్ట్రిక్ట్స్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. మీకు ఎక్కువ జ్వరము, హెడ్ఏక్, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, చలి వేయడం, చెమటలు పట్టడం, పొడి దగ్గు రావడం, కళ్ళు తిరిగినట్టు ఉండడం, కన్ఫ్యూజ్డ్గా ఉండడం, లేదా నల్ల మచ్చలు స్కిన్ మీద, క్రస్ట్స్ అంటాము, ఎష్కార్ అంటాం వాటిని, అలాంటివి కనిపించడం జరిగితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. ఇది ఓరియంషియా సుసుగాముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుందన్నమాట. కానీ ఈ బ్యాక్టీరియాని మన బాడీలోకి తీసుకెళ్లేది ఒక చిన్న పురుగు, చిగ్గర్స్ అంటారు. ఇది మైట్ లార్వా. ఇది కుట్టినప్పుడు ఈ బ్యాక్టీరియా మన బాడీ లోపలికి వెళ్తుందన్నమాట. ఇవి నల్లుల్లాగా చిన్నగా ఉంటాయండి. గ్రాస్లో, అంటే గడ్డిలో కానీ, ఫార్మ్స్లో కానీ, చిన్న చిన్న బుషెస్లో, ప్లాంట్స్లో కానీ ఉంటాయి. జనరల్గా పిక్నిక్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఫార్మ్స్కి, ఫీల్డ్స్కి వెళ్ళినప్పుడు కానీ, పొలాలకు వెళ్ళినప్పుడు కానీ, చెట్లలో తిరిగినప్పుడు కానీ ఇవి కుట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది కుట్టిన తర్వాత ఒకటి నుంచి మూడు వారాల లోపు మీకు జ్వరం వచ్చే అవకాశం ఉందన్నమాట. దీన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. ఈ పీరియడ్ లోపల మీకు అన్ని లక్షణాలు బయటపడతాయి. మీకు జ్వరం తగ్గకపోతే, మూడు నాలుగు రోజులైంది ఇంకా జ్వరం తగ్గలేదు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ నెగిటివ్ వచ్చాయి, స్కిన్లో ఇలాంటి నల్ల మచ్చలు కనిపిస్తున్నాయి, ఏదో కుట్టినట్టు, సో ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. దీనికి IgM ELISA అని, పీసీఆర్ అని టెస్ట్ చేస్తారండి. మనకు సిబిసి టెస్ట్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయి, లివర్ ఎంజైమ్స్ పెరగచ్చు, ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ సిఆర్పిఎస్ఆర్ అని ఉంటాయి, అవి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇందులో దీనికి సరైన చికిత్స ఉంది. మీరు ఇది Scrub Typhus అని కనుక్కోగలిగితే, డాక్టర్ కనుక్కోగలిగితే వెంటనే ట్రీట్మెంట్ ఇస్తారు. డాక్సిసైక్లిన్ పర్టికులర్ డేస్ వరకు ట్రీట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. సొంత ట్రీట్మెంట్స్ తీసుకోకండి, డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే. ఇగ్నోర్ చేస్తే lung failure, kidney failure, multi organ failure కూడా జరిగే అవకాశం ఉంది ఈ Scrub Typhus లో. అందుకే ఇది డేంజరస్ డిసీజ్. సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకుంటే ఏ సమస్య లేదు. ఈ చిగ్గర్స్ అనేటివి ఒక్కొక్కసారి ఎలుకల మీద లేదా పిల్లుల మీద కూడా అతుక్కొని ఉంటాయండి. సో పిల్లలని కేర్ఫుల్గా మీరు పెట్స్తో ఆడించేటప్పుడు కేర్ఫుల్గా పెట్స్ని కూడా క్లీన్ చేసిన వాటిని, ఇంట్లో పెంచుకున్న వాటితో ఆడించండి, బయట వాటితో జాగ్రత్త. చెట్లలో ఎక్కువ కూర్చోవడం, చెప్పులు లేకుండా పొలాల్లో తిరగడం, పిల్లలు ఆడుకోవడం ఇలాంటివి మానేయండి. ఫుల్ క్లాత్స్ వేస్తే బెటర్, ఫుల్ స్లీవ్స్ వేయడం లేదా ఫుల్ ప్యాంట్స్ వేయడం బెటర్ అనమాట. మీకు ఈ డిసీజ్ గురించి అవేర్నెస్ ఇంపార్టెంట్. సో ఈ వర్డ్ స్ప్రెడ్ చేయండి. Knowledge is equal to life saved. So ఈ విషయం అందరికీ తెలియాలి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.